హాయ్ అండి, ఈరోజు నేను కర్రపెండలం వంకాయ కర్రీ చేస్తున్నాను. కర్రపెండలం తెలుసు కదండి, ఇవి కూడా తంపడేస్తారు కదా ఉడకపెట్టుకున్నాక. ఇవి ఫస్ట్ నేను దీని మీద పొట్టు తీసేసి ఉడికించేసాను అన్నమాట. కొంచెం పసుపు ఉప్పు వేసి, అంటే త్వరగా కూర అయితే ఎక్కువ వాటర్ పడకుండా ఉంటుందని. ఇదిగోండి వంకాయలు తీసుకున్నాను అరకిలో, కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం కర్రపెండలం కర్రీ చేసుకుందామండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ చాలామందికి ఇష్టం కూడాని. మనం ఇప్పుడు కర్రీ చేసుకుందామండి. మీరందరూ టిఫిన్లు చేసారా, కాఫీలు తాగారా, మీరేం కర్రీ చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. ఇదిగోండి ఆయిల్ ఇటు ఎక్కింది, పచ్చిమిర్చి వేస్తున్నాం మనం, ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది, ఎన్నిసార్లు వండుకున్నా తినాలనిపిస్తుంది. వంకాయ వేసుకోవాలండి ఇందులోని, వంకాయ వేసుకుంటేనే దాని టేస్ట్. మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుని మూత పెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం ఉప్పు వేస్తాను, కొంచెం ఉప్పు కల్లుప్పు వేసాను, తర్వాత చూసుకున్నాను. చూసారా, ఇది బాగా మగ్గిపోతుంది, ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది అన్నమాట. మూత పెడుతున్నాను, ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయ మగ్గుతుంది ఇప్పుడిప్పుడే. దీనికి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుని కారం తక్కువ వేసుకుంటే కూర చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఒక నిమిషం మూత పెట్టుకుందాం మళ్ళీని. ఉల్లిపాయ బాగా మగ్గిలా. ఇదిగోండి ఉల్లిపాయ బాగా చూసారా మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం అండి. పసుపు వేసి ఉప్పు వేసి వంకాయలు కట్ చేసి పక్కన పెట్టాను కదా. ఈ తెల్ల వంకాయలు బాగుంటుందండి కూర. కార్తీక మాసం గురించి కాయగూరలు చాలా పెరంగా ఉన్నాయి. మనం ఇలా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకుంటే వంకాయలు కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. మనం మూత పెట్టుకుందాం అండి.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టులు అవి ఏమి వేయకూడదని ఒట్టినే వండుకోవాలి. ఇంకా కావాలంటే ఎండ్రాయిలు అవి వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అది వేసుకోవాలి అంతే అండి. మూత పెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేస్తానండి, ఇందాక కొంచెం వేసాను. ఈ కల్లుప్పు నాకు అస్సలు తెలియట్లేదండి, కొంచెం ఎక్కువైపోతూ ఉంటుంది నాకు. సాల్ట్ అలవాటు నాకు. ఇది బాగా ఉడికిన తర్వాత ఈ దుంపలు వేసుకున్నాను మనం. ఈ వంకాయ ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గిపోతే అప్పుడు ఈ ఉడికిన దుంపలు ఉడకబెట్టాం కదండి పక్కన, మనం పొట్టు తీసుకుని ముందు ఇలా ఉడికించేసుకుంటే సరిపోద్దండి. ఇలా ఉడికించకపోతే ఈ కర్రీలోని నీళ్ళు ఎక్కువ పడతాయి, అప్పుడు బాగోదు. అందుకు ముందు ఉడికించేసుకున్నాక త్వరగా ఉడికిపోద్ది కాబట్టి మనం అప్పుడు కర్రీ చేసుకుని వంకాయ అంతా మగ్గిపోయాక అవి వేసుకుని ఉప్పు కారం వేసుకుంటే సరిపోతాయండి. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఒకసారి మనం ఇదిగోండి వంకాయ అంతా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఈ దుంపల్ని వేసుకుంటే ఇదిగోండి ఇలా అయితే వాటర్ ఎక్కువ పడుతుంది, మనం కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఒక అర గ్లాస్. చూసారా చక్కగా కర్రీ. ఈ కర్రీ మా అక్కకి ఇష్టం అన్నమాట, మా అక్కకి ఇష్టం ఆ కర్రీ. ఇప్పుడు మనం కారం వేసుకుందాం అండి. కారం అయితే తక్కువ వేస్తున్నాను. లేదనుకో దీని నిండా నీళ్ళు వేస్తే చప్పగా అయిపోతుందండి కూర. ముందు ఉడికించేస్తాం కాబట్టి మనకు పర్వాలేదు. ఒక అర గ్లాసు అంతే. చూసారా, కొంతసేపు ఉడికిన తర్వాత ఒక 2 నిమిషాలు మనం ఉప్పు అది చూసుకుందాం. మూత పెడుతున్నాం. ఇదిగోండి అలా మొక్క ఆ దుంపను పట్టుకుని వంకాయ బాగుంటుంది. ఇదిగోండి కూర మనం చూసారా ఇలా ఉంటుంది అన్నమాట. దుంపలు ఉడకబెట్టి వేసుకుంటే ఎంత బాగుందో చూసారా. నాకు కూడా చాలా ఇష్టం ఇది దుంపల కూర. మా అమ్మగారు ఎక్కువ వండేవారు, మా అక్క కూడా చాలా ఇష్టం అండి. ఇప్పుడు మనం ఉప్పు చూస్తాను నేను, ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం వేస్తానండి. ఇంట్లో ఒక్క పెసరు వాటర్ వేస్తాను.
కొంచెం ఉప్పు వేసానండి. కూర రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం, ఈ ఉప్పు కరిగితే సరిపోద్ది. చూసారా, కరపెండలం వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకుందామండి మనం. ఒక 2 నిమిషాలు ఒకసారి మనం చూసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ధనియాల పౌడర్ వేస్తాను. కొంచెం కొంచెం వేసాను కదండి. మనం ఒక్కసారి కలిపేసుకుంటే కూర రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కూర ఎవరికి ఇష్టం, ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ కూర ఇష్టం లేని వాళ్ళు ఉండరు మనకి ఈ సైడు. చూసారా, చాలా బాగుంది కూర. చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందో. ఉప్పు కూడా సరిపోయింది మనకి. ఇలాగా కొంచెం అలా కరివేపాకు అది వేయలేదు, కొత్తిమీర అది లేదు. ఒక్క నిమిషం ఉంచుదామండి. ఒకసారి మనం చూసుకుని ఫైనల్గా చూసారా కూర రెడీ అయిపోయిందండి. ఈరోజు మేము ఈ కర్రీ చేసుకున్నాము. చాలా బాగుందండి. ఉప్పు అన్నీ చూసాను కరెక్ట్గా, చాలా టేస్ట్గా ఉంది. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు లైక్లు చేయట్లేదు, లైకులు చేయండి. మీ లైకులు కొంతమందికి రీచ్ అవుతుంది, మర్చిపోవద్దు. వీడియో మొత్తం చూడండి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా నచ్చితే ఒకసారి ఇలా కలిపి చేసుకోండి. ఇందులో నెత్తలు వేసుకోవచ్చు, ఎండ్రాయిలు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు కానీ అవి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.